నమస్కారం సార్.
నమస్కారం.
బాగున్నారా? ఏంటి సార్ పరిస్థితి? తెనాలిలో ఎలా ఉంది పరిస్థితి? ఈసారైనా కొత్త జెండాలు ఎజెండాలు ఏమన్నా వచ్చే పరిస్థితులు ఉన్నాయంటారా?
ముందుగా తెనాలి అనేది ఒక పెక్యులియర్ ప్లేస్. ఎలా అంటే తెనాలిలో ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ ఇక్కడ ఏదైతే ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది అనేది ఒక నానుడి.
అవును.
అది అనేకసార్లు ప్రూవెన్.
అవును.
పెద్ద జైంట్ కిల్లర్ లాంటి రోసయ్య గారు కాదని కూడా ఇక్కడ ఉమ్మగారు లాంటి వాళ్ళు గెలిచారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది.
అవును.
అయితే ఈ రోజున రాష్ట్రంలో మనందరికీ తెలుసు ఒక దుర్మార్గపు పరిపాలన జరుగుతూ ఉంది. గతంలో ఈ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్మి భారతీయ జనతా పార్టీ, జనసేనతో పొత్తులో ఉన్న తెలుగుదేశం పార్టీకి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఈయన ఉండాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి గెలిపించారు ఈ రాష్ట్రంలో.
రైట్.
అయితే 5 ఏళ్లలో ఆయన 3 సంవత్సరాలు మాతో ఉండి మేము ఇచ్చిన అనేక నిధులు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఈ రాష్ట్రానికి ఇంతకంటే అభివృద్ధి కోసం ఏ కేంద్ర ప్రభుత్వం కూడా ఇంతవరకు ఇంత చేయలేదు, చాలా బాగా జరిగింది అని చెప్పి మాట్లాడి అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి తర్వాత ఆయన సొంత కారణాలు సొంత ఎజెండాల వల్ల మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందటంలో కొంత వెనకబడింది వాస్తవం.
ఓకే.
ఆ టైంలో ఎవరైతే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడో ఆ జగన్మోహన్ రెడ్డి, నేను ఒక్క అవకాశం ఇవ్వండి నాకు, ఈ రాష్ట్రాన్ని నేను అభివృద్ధి చేస్తాను అని రాష్ట్రం అంతా పాదయాత్ర చేస్తే ఆయన మాటలు నమ్మి ప్రజలు ఒక్క అవకాశం ఇద్దాం, కొత్తవాడు యువకుడు అని ఆయనకి 151 సీట్లతో అత్యంత మెజారిటీతో ఆయన్ని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొస్తే ఆ టైంలో తెనాలి కూడా మరి ఆయన్ని వాళ్ళ పార్టీకి చెందిన అన్నాబత్తుని శివకుమార్ గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు.
అవును.
అయితే ఈ పరిపాలన ఏ విధంగా సాగింది మనందరం చూసాం. ముఖ్యంగా ఎందుకు ఇంత చెప్పుకొస్తున్నానంటే గతంలో ఇక్కడ పోటీ చేసిన ఎమ్మెల్యే గారు కానివ్వండి, లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఏదైతే ప్రభుత్వంలో ఉందో ఆ వైసీపీ పార్టీ కానీ ఒక మాట ఇచ్చింది ఈ ప్రాంత ప్రజలకి.
ఓకే.
ఏమనంటే ఈ నియోజకవర్గానికి కేవలం 30 కిలోమీటర్ల దూరంలో అమరావతి ఉంది, రాజధాని ఉంది.
అవును. కరెక్ట్.
రాజధాని అభివృద్ధి చెందితే ఈ ప్రాంతం కూడా ఎంత అభివృద్ధి చెందుద్ది, కేవలం 30 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాం, మనం బాగా అభివృద్ధి చెందుతాం అనే మాటకి నమ్మి ఇక్కడ ప్రజలు కూడా ఓటేస్తే దాదాపు 20,000 మెజారిటీతో ఇక్కడ గెలిపించారు.
అవును.
కానీ ఈరోజు జరిగింది ఏంటంటే తెనాలి నుంచి వేరే ఊరు వెళ్ళాలంటే ఒళ్ళు నొప్పులు, బళ్ళు గుళ్ళు అవటం, ఇలాంటి పరిస్థితుల్లో ఈ తెనాలి యొక్క అభివృద్ధి కుంటుపట్టడం, తెనాలికి సంబంధించిన రోడ్లన్నీ నాశనం అయిపోవటం, ఇలా అనేక విధాలుగా అభివృద్ధి పదంలో కొనసాగాల్సిన తెనాలి ఈ రోజున అభివృద్ధి కుంటుపడి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు.
ఓకే. ఓకే. ఓకే.
అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ ప్రాంతం అభివృద్ధికి ఏదైతే ఈ అమరావతి రాజధాని ప్రాంతం ఉందో ఈ రాజధాని ప్రాంతం అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నామని మేము క్లియర్గా చెప్తా ఉన్నాం. అదేవిధంగా దాన్ని కొనసాగించేదానికి ఆ ప్రాంతంలో ఎవరైతే రైతులు భూములు ఇచ్చారో ఆ రైతులందరికీ ఒక భరోసా కల్పించే విధంగా భారతీయ జనతా పార్టీ మీ వెంట ఉంది అనే విధంగా ఆ ప్రాంతం అంతా జిల్లా అధ్యక్షుడిగా నేను ఆ 29 గ్రామాలు 7 రోజుల పాటు అక్కడే పూర్తిగా ఇవాళ ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే సాయంత్రానికి ఎక్కడికి చేస్తామో అక్కడే నైట్ స్టే చేయటం, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడి నుంచే స్టార్ట్ చేసి దాదాపుగా 7 రోజుల పాటు నేను ఆ ప్రాంతం అంతా తిరిగి ఆ రైతులందరితో మాట్లాడి, రైతులు కూడా బ్రహ్మాండంగా ప్రతి ఊళ్ళో మాకు ఎదురు రావటం, వాళ్ళు హారతులు ఇవ్వటం, వాళ్ళు బీజేపీ మా వెమ్మట ఉండాలి అని వాళ్ళందరూ కోరుకోవటం, ఆ విధంగా నాకు హారతులు ఇచ్చి మమ్మల్ని కొనసాగించి మా పార్టీని కూడా హక్కును చేర్చుకొని పూర్తిగా ఆ ప్రాంతంలో మేము పాదయాత్ర చేయటం జరిగింది.
ఓకే. Okay.
తద్వారా ఆ తర్వాత లాస్ట్ రోజు ఏదైతే ఒక బహిరంగ సభ పెట్టి జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం మొత్తం అక్కడికి వచ్చి ఆ రోజు అక్కడ భరోసాని ఇవ్వటం జరిగింది. ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ నమ్ముతూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏవైతే భారతీయ జనతా పార్టీ అనేక పథకాలు తీసుకొచ్చిందో ఆ పథకాలన్నీ కూడా ప్రజలందరికీ తెలిసేలాగా గత నెలంతా మేము వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా కేంద్ర ప్రభుత్వం ఒక ఇది కార్యక్రమాన్ని తీసుకుంది. దానిలో భాగంగా ప్రతి గ్రామంలో ఆ గ్రామానికి సంబంధించిన ఎంఆర్ఓలు, గ్రామ కార్యదర్శి, అదేవిధంగా మండలానికి సంబంధించిన వైద్యాధికారులు, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు ఆ రోజు అక్కడికి రావటం, ఆ గ్రామానికి కేంద్ర ప్రభుత్వం ఎంత కేటాయించింది, ఆ గ్రామంలో ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ అక్కడికి పిలిపించటం, వాళ్ళందరితో మాట్లాడటం ద్వారా ప్రజలందరికీ కూడా ఏవైతే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలు వాళ్ళవి అని చెప్పి వాళ్ళ స్టిక్కర్లు వేసుకొని ప్రజలకి మాయ చేస్తూ ఉన్నారు, ప్రచారం చేసుకుంటా ఉన్నారు.
Okay.
ఆ ప్రచారం అంతా అబద్ధం అనేలాగా ఈరోజు ఈ వికసిత సంకల్ప యాత్ర ద్వారా ప్రజలందరికీ అర్థమైంది. ఓ ఈ పథకం మీద ఇది మాకు తెలీదు ఎన్నాళ్ళు అని చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజల యొక్క ఆలోచనలో మార్పు వస్తూ ఉంది, ప్రజలు కూడా నమ్ముతూ ఉన్నారు.
అయితే సార్ ఇక్కడ నేననే మాట ఏంటనంటే, మీరేమో కరెక్ట్‌గా చెప్తున్నారు. ఇందులో ప్రతి పథకంలో కూడా కేంద్ర డబ్బులుంటాయి. నేను కాదని అనట్లేదు. అంతో ఇంతో చదువుకున్న వ్యక్తిగా నాకు కూడా తెలుసు. ప్రతి దాంట్లో స్టేటే పెట్టదు. సెంట్రల్ కూడా కొంచెం కాంట్రిబ్యూట్ చేస్తదని. సార్ గత ప్రభుత్వం టీడీపీ మీ మీద బురద జల్లి మిమ్మల్ని ఇక్కడ ఓడించారు. 2014 నుంచి 19 వరకు మీతోటి ఉండి. ఇప్పుడు వైఎస్ఆర్‌సీపీ కూడా మీతోటి ఉండి మిమ్మల్నే మోసం చేస్తున్నారు. ఇంత జరుగుతుంటే అపర చాణక్యులుగా పేరున్నటువంటి అమిత్ షా గారు గాని, లేకుంటే జేపీ నడ్డా గారు గాని, లేకుంటే పార్టీ పెద్దలు గాని, ఒక్క బహిరంగ సభ కూడా అమరావతిలో పెట్టలేదు సార్. ఎందుకు సార్? ఏం ఆపుతుంది మిమ్మల్ని? దేశం మొత్తం మీ చేతిలోనే ఉంది కదా!
ఒక మాట, గత ప్రభుత్వం చంద్రబాబు మాతో ఉన్నాడు, మమ్మల్ని కాదని బయటికి వెళ్ళాడు.
అవును.
ఈ ప్రభుత్వానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఈ ప్రభుత్వం మాకు అని అంటారు తప్పితే మాకైతే ఈ ప్రభుత్వంతో మేము కలిసి పోటీ చేయలేదు, ఈ ప్రభుత్వంతో మేము ఎక్కడా అధికారాన్ని పంచుకోలేదు.
అంటే చాలామంది అనేది ఏంటనంటే
ఈ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఏదైతే మీరు అన్నారో ఈ అమరావతిలో ఒక బహిరంగ సభ రానున్న రోజుల్లో ఈ ఎలక్షన్ లోపల తప్పనిసరిగా అది మీరు చూస్తారు.
హ్మ్.
దాదాపుగా ప్రధాని మోదీ గారు కావచ్చు, లేదా అమిత్ షా గారు కావచ్చు, నడ్డా గారు, ఈ ముగ్గురులో
అంటే సార్ ప్రధాని గారొస్తే ఇక్కడ ఒక ప్రాబ్లమ్ ఉంది సార్. ఆయనొచ్చి స్పెషల్ స్టేటస్ అని ఇంత పోయినసారి వచ్చి చెప్పెళ్లారు. ఆయన తిరుపతి సాక్షిగా చెప్పెళ్లారు. ఇంకా చాలా మాటలు కూడా ఆయన చెప్పెళ్లారు. రైల్వే జోన్ గానియండి, మిగతాయి. ఏది జరగలేదు. ఇంక ప్రధానమంత్రి గారొచ్చి చెప్తే నమ్మే పొజిషన్‌లో ప్రజలున్నారని మీరు అనుకుంటున్నారా?
తప్పనిసరిగా. ఎందుకంటే ఆ రోజు కూడా ఆయన చెప్పింది స్పెషల్ స్టేటస్ కాదు, స్పెషల్ ప్యాకేజీ గురించే మాట్లాడారు.
ఓకే.
తర్వాత ఆ రోజు రాష్ట్రంలో ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు. ఆ డ్రాఫ్ట్ ఏదైతే ఉందో అది ఆ రోజు కేంద్రంలో మంత్రిగా ఉన్న సుజనా చౌదరి గారు, అరుణ్ జైట్లీ గారు కూర్చొని రాశారు.
ఓకే.
వీళ్ళు ఒప్పుకున్నారు. ఆ మాట స్వయంగా సుజనా చౌదరి గారే బయటకు వచ్చి చెప్పారు. స్పెషల్ స్టేటస్ అనేది ఒక ముగిసిపోయిన అధ్యాయం.
ఓకే.
ఆ విధంగానే ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అసెంబ్లీలో కూడా ఒక తీర్మానం చేశారు, ఇంతకంటే ఈ రాష్ట్రానికి ఎవరు ఏం చేయలేరు, బ్రహ్మాండంగా ఇచ్చారు. మనకి స్పెషల్ స్టేటస్ ద్వారా ఏవైతే బెనిఫిట్స్ వస్తాయో ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా వాళ్ళ ఈ స్పెషల్ ప్యాకేజీ రూపంలో మనకు అన్ని ఇచ్చారు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఆయన వ్యక్తిగత కారణాల వల్ల ఆయన మా మీద బురద చల్లటం జరుగుతూ ఉంది. ఇంకోటి రైల్వే జోన్ విషయం కూడా మీకు తెలుసు. మొన్న డైరెక్ట్గా కేంద్ర మంత్రి పార్లమెంట్లో ప్రకటన చేశారు.
అవును.
ఏదైతే ఈ రాష్ట్రం మనకి భూమిని కేటాయించాలో ఆ భూమిని కేటాయిస్తే అది వెంటనే అందులో తీసుకుంటారు. మీరు ఆయన ఏవైతే హామీలు ఇచ్చారనుకున్నారో వాటికి 10 రెట్లు ఎక్కువ చేశారు. వాటి మీద భారతీయ జనతా పార్టీ ఒక పుస్తకం వేయటం జరిగింది.
ఓకే.
ఒక పుస్తకం వేసి క్లియర్గా ఆ రోజు ఇచ్చిన హామీలు మేమేమేం చేశాము అనేది క్లియర్గా ఈ రాష్ట్రంలో అందరికీ కూడా చాలామందికి ఆ బుక్లెట్స్ మేము ఇవ్వటం జరిగింది. మీకు కూడా బుక్లెట్ ఇస్తాను, చూడండి కావాలంటే.